Hi Rishi, say hi, good morning. నానా డాడీ
Good morning.
Good morning. నా బిడ్డ మాట్లాడుతున్నాడట, అన్నయ్యని తీస్తున్నా నన్ను తీయట్లేదు అని చూడండి. మింగుతుండండి మా రిషి బాబు. అబ్బో మిట్టు
Hi.
చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలకైతే ఈరోజు లంచ్ బాక్స్లోకి పప్పును టమాటా చేస్తున్నానండి. ఇంట్లో కూరగాయలు అయితే ఏం లేవు, సో అందుకని పప్పు చేస్తున్నాను. పప్పు నానబెట్టలేదండి, ఎర్రపప్పు ఒకటి మాత్రమే నానబెట్టి వేసుకుంటాను. పెసరపప్పు, కందిపప్పు, ఇంకా శనగపప్పు లాంటివి అయితే ఉడకబెట్టినాకనే పోపు చేసుకుంటాను. మైసూర్ పప్పు ఒకటి మాత్రం డైరెక్ట్ పోపు చేస్తున్నాను, ఎందుకంటే తొందరగా బాయిల్ అవుతుంది కాబట్టి. సో ఇప్పుడైతే పప్పు అయితే పోపు పెట్టుకుంటున్నాను. ఇంట్లో అయితే కూరగాయలు ఏం లేవు, ఎగ్స్ కూడా ఏం లేవు. ఎగ్స్ ఉన్నా ఈరోజు మా హస్బెండ్ తినడండి. సో ఇప్పుడు లంచ్ కోసం అయితే పప్పు అయితే కంప్లీట్ అయిపోయింది.
తింటానువా? బిస్కెట్ తింటానువా? తినేసి
జుమ్ జుమ్ బాజా జుమ్ జుమ్ బాజా.
మా పాప అయితే ఎప్పుడు నీళ్ళతోనే అండి, నీళ్ళు ఎక్కడ ఉంటే తను అక్కడ ఉంటుంది. నీళ్ళలో ఆడి ఆడి జలుబు కూడా తెచ్చుకుంది. చూడండి, ఆ నల్ల పోస్తుంటే ఆ పైపు ఊడబీకి ఎంత మంచిగా ఎంజాయ్ చేస్తుందో. మళ్ళీ ఏం తెలియని దాని లెక్క అమ్మ పైపు ఊడిపోయిందని నన్ను పిలిచి చెప్తుందండి. చూడండి ఇగో అట్లా తడుస్తాను.
తాగడానికి తెచ్చుకున్నావు నీళ్ళు? ఛీ అద్దెమ్మా, హాయ్, మంచి పని, మంచిగా అయింది. చల్లగా లేవా? తాగడానికి తెచ్చుకున్నావా, మీద పోసుకోవడానికి తెచ్చుకున్నావా? వాటరా తాగినవా? నాకు వద్దు, నాకు వద్దు.
చీ, పిల్లలకి ఇట్లా ఇస్తుంది ఏంటి అని అయితే అనుకోవద్దండి. మా బాబుకి ఆ ప్లేట్లో పెట్టింది వద్దంట, ఈ రెడ్ కలర్ బాక్స్లోనే తింటా అనేసి అంటే తెచ్చిచ్చాను. కానీ తను నాకు అందులో ఏమద్దు, నేను ఇట్లనే పెట్టుకుని తింటా అని మీద పెట్టుకుని అయితే తింటుండండి. డ్రెస్ తినేవారికి బాగుంటే అట్లనే వెళ్తా, లేకపోతే డ్రెస్ చేంజ్ చేస్తానండి. ఈ పూరీలు కూడా ఇప్పుడు చేసినాయి కాదండి, నైట్ చేసినాయి. పిల్లలు నైట్ తినొద్దు నాన్న అంటే నేను ఇవే తింటా అనేసి అయితే తింటుండు. మా పాప అయితే అన్నం తింటుంది. మా పెద్ద బాబుకి ఎక్కువ ఇంట్రెస్ట్ టీవీ, ఎక్కువ తిండి మీద ఇంట్రెస్ట్ అయితే ఉండదండి.
సెల్ఫ్ కొట్టితేనే స్టార్ట్ అయింది.
మా మిట్ట అయితే ఆయనకైనా రెడీ అవుతుండండి.
సెల్ఫ్గా రెడీ అయింది.
పెద్దగా అయినమ్మా నేను స్నానం చేస్తా.
సెల్ఫ్ ఉరుకుతానా? తిరిగి తిరిగి స్టార్ట్ ఒకటే కూడా ఉరుకుతాను. అరే అరే
వేరే పాయింట్ అయినా ఇగో తినేసే. బంగారు తల్లిరా, తింటాను. హాయ్ చెప్పురా, హాయ్.
గిన్నెలనా? ఆ గిన్నెలు పెట్టుకో అన్నయ్య గిన్నెలా. ఇక చూడండి, అన్నయ్య పాలు బిస్కెట్ తింటాను, నాకు కూడా పాలను బిస్కెట్ కావాలంటాడు మరి. ఓకేనా? తినండి. ఇక కింద చేపలు కూర్చుంటే చల్లగా వస్తుందట, పైన కూర్చుండి అయితే తింటాను ఫ్రెండ్స్. ఒకసారి హాయ్ చెప్ప మాట్లాడండి నాన్న. మా పిల్లలు అయితే ఫ్రెష్ అయిపోయినారండి. రిషి మిట్ట అయితే త్రీ డేస్ నుంచి తనే స్నానం చేస్తుండు. నేను తయారవుతామ్మా, నువ్వు తమ్మ తమ్ముని తయారు నేను తయారైతా అమ్మా, తమ్ముని నువ్వు తయారు చేసుకో అని. పాల పాలు నీకు పోసుకొస్తానంటే వద్దన్నావు కాదు నాన్న.
బాక్సెస్ అయితే పెట్టానండి. ఇద్దరికి పప్పు కర్రీ అయితే వేసాను. స్నాక్స్కి బూందీ అండి, కార. మేమైతే కార అంటాం, బూందీ అంటాం. నేనైతే కర్రీస్ అయితే ఎక్కువ కారం అయితే చేయనండి. మా పాప అయితే ఇక్కడ కూర నాకేస్తుంది పప్పు కర్రీ. మా పిల్లలకు బాక్సులు అయితే సర్దేశాను బ్యాగులలో, ఎవరి బ్యాగులో వాళ్ళకి పెట్టేశానండి.
ఏయ్ ఏమన్నావు చెప్పు, ఏమన్నావు ఏమన్నావు నాన్న?
స్కూల్కి పోను నేను అని రోజు అయితే అలుగుతుండండి ఈ మధ్యలో. కానీ వాళ్ళ డాడీ అడగంగానే మళ్ళీ సైలెంట్గా బండి ఎక్కుతుండు. అన్నయ్యని పేరు పెట్టి పిలవద్దు నాన్న, అన్నయ్య అని పిలవాలని వాళ్ళ డాడీ అయితే తిట్టిండండి. సో అందుకే అలిగి నేను పోను అని ఏడుస్తుండు.
బాయ్ రిషి, రిషి బాయ్. రోజు అలుగుడే. తిను.
ఇది నిన్న మార్నింగ్ దండి. చూడండి, మా పిల్లలకైతే దోశ వేసానండి.
ఎట్లుంది దోశ?
మంచిగానే ఉన్నాయి.
చూడండి ఫ్రెండ్స్, మొన్న అయితే చేసిన కదా, మిగిలిన పిండి అయితే ఈరోజు చేశానండి. చూడండి మా పిల్లలు అయితే తింటున్నారు. రిషి డాడీ నువ్వు బయటికి పోతారా? గుడికి పోతావా డాడీతోని? డాడీతో గుడికి పోతావా? ఎవరెవరు పోతారు చెప్పండి డాడీతోని.
దోశలు అయితే ఈరోజు మంచిగా వచ్చినాయి ఫ్రెండ్స్. అంటే పిండి మొన్న గట్టిగా ఉంది అందుకే రాలేదు, ఈరోజు అయితే బాగానే వచ్చినాయి.
చట్నీ ఎట్లుంది డాడీ? ఈరోజు డాడీతోని ఇద్దరు టెంపుల్కి వెళ్ళండి. వెళ్ళవా?
నేనుగా వెళ్ళు, నేనే వెళ్తా.
వెళ్ళవా? వెళ్తావా? అవునా. ఇంకా నాన్నమ్మ దగ్గర పోతావా నువ్వు?
పోతా.
అమ్మమ్మ దగ్గరికి నువ్వు?
పోను. పోతా.
అమ్మమ్మ దగ్గరికి పోతావా?
పోతా.
ఎవరు తీసుకుపోతారు మరి?
డాడీ.
అఖిల్ మామ తీసుకుపోతాడు. మెడలు ఇరుగుతాయి.
ఎందుకు పట్టణ
వెనకకు పడ్డావా? ఆ చెల్లమ్మ కట్టింగ్ అంటే అన్నయ్య ఇస్తాడు పో, అన్నయ్య ఇస్తాడు పో.
ఉంచింది. నువ్వు తినవా అద్యమ్మ? అద్యా తినవారా నువ్వు? తింటావా? ఏనా నీకు? స్కూల్లో ఏం చేసినావు ఎప్పుడు నువ్వు? ఏడ్చినవా? ఎందుకు?
కాదు, నిన్న స్కూల్కి వచ్చినప్పుడు పేరు చెప్పిండు రిషి పేరు.
చెప్పు డాడీ ఒకసారి, నేను వింటా. గాడ్ బ్లెస్ మీ డాడ్.
నా కాదు కాదు, గురు బ్రహ్మ అది.
అవునా?
ఉమ్, ఉమ్.
రిషి చెప్తాడా? చెప్పు నాన్న. గురు బ్రహ్మ చెప్పే ఒకసారి.
అది వీడియో నువ్వు తీ- తీసినావు అమ్మ.
చెప్పు చెప్పు చెప్పు. జాకెట్.
గురు బ్రహ్మ గురు
గురు విష్ణు
నువ్వు దాగు.
విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్
గురుదేవో మహేశ్వర గురు సాక్ష పరబ్రహ్మ.
తస్మై శ్రీ. ఏయ్ ఏయ్
ఏ ఎవరి వాళ్ళే జోకులు చేయొద్దు మీరు. ఎటు నాన్న?
వాటర్.